శిరిడీ సాయిబాబా జీవిత చరిత్ర చాలా ప్రేరణాత్మకమైనది. ఆయన భక్తులకు, విశ్వాసులకు ఆశ్రయం ఇచ్చిన గొప్ప సద్గురు. ఇది పూర్తి వివరమైన కథనం. శ్రీ శిరిడీ సాయిబాబా జీవిత చరిత్ర. పుట్టుపూర్వోత్తరాలు. శిరిడీ సాయిబాబా జన్మస్థానం, జన్మ తేదీ ఖచ్చితంగా తెలియదు. కొంతమంది ఆయన 1838లో మహారాష్ట్రలోని పట్రీ గ్రామంలో జన్మించారని భావిస్తారు. ఆయన చిన్నతనం గురించిన వివరాలు స్పష్టంగా లేవు. షిర్డీకి విచ్చేసిన బాబా. బాబా తొలిసారిగా ఒక 10-16 ఏళ్ల వయస్సులో షిర్డీకి వచ్చారు. అక్కడ ఒక వృక్షం కింద ధ్యానం చేస్తూ గడిపేవారు. తరువాత కొంతకాలానికి మళ్లీ షిర్డీకి వచ్చి అక్కడే స్థిరపడ్డారు. బాబా జీవన విధానం. ఆయన ఎలాంటి కుల మత భేదాలు లేకుండా అందరినీ సమానంగా చూశారు. హిందువులకు రాముడు, కృష్ణుడు అయితే ముస్లిములకు అల్లాహ్ అని బోధించారు. ఆయన నివసించిన ద్వారకామాయి మసీదు భక్తులకు పవిత్ర స్థలంగా మారింది. ఆయన కాషాయ వస్త్రాలు ధరించి ఫకీరులా జీవించారు. సబూరి, ధైర్యం మరియు శ్రద్ధ, భక్తి అనే రెండు నిబంధనలను పాటించాలని చెప్పేవారు. చరిత్రలో ప్రసిద్ధ ఘట్టాలు. వైద్యశాస్త్రంలో మహిమలు, తగిలిన గాయాలు, ప్రాణాంతక వ్యాధులను తన దయతో నయం చేసేవారు. నీవే అన్నీ అని బోధన, భగవంతుడిని నమ్మి ధర్మబద్ధంగా జీవించాలని బోధించారు. చింతన లేకుండానే అన్నం దొరికేది, తన భక్తులకు అన్నదానం చేసేవారు. సామాజిక మార్పులు. బాబా కుల, మత వివక్షను తొలగించేందుకు కృషి చేశారు. నేదర్లు, బ్రాహ్మణులు, పండితులు, సామాన్య ప్రజలు అందరూ ఆయనకు భక్తులయ్యారు. ధనిక, పేద భేదం లేకుండా సమానంగా చూసేవారు. సాయిబాబా మహాసమాధి. సాయిబాబా 1918 అక్టోబరు 15న దసరా రోజున షిర్డీలో మహాసమాధి పొందారు. ఆయనను భక్తులు షిర్డీలోనే సమాధి చేశారు. శిరిడీ సాయిబాబా మంత్రం. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈ మంత్రాన్ని జపిస్తే భక్తులకు ఆధ్యాత్మిక శాంతి కలుగుతుందని నమ్మకం. నేటి ప్రభావం. శిరిడీ బాబా మందిరాలు ప్రపంచవ్యాప్తంగా నిర్మించబడ్డాయి. ప్రతిరోజు వేలాది మంది భక్తులు షిర్డీకి వెళ్లి ఆయన సమాధిని దర్శిస్తారు. బాబా బోధనలు శాశ్వతంగా ప్రజల మనసులో నిలిచిపోయాయి. ఈ కథనం పూర్తిగా సాయిబాబా జీవితాన్ని అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. మరిన్ని